ఈవేళ జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం చిన్నారులు, దివ్యాంగులు, వృద్ధులు ఏర్పాటు చేసిన ఈ సన్మాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం సూర్యచంద్రులు ఉన్నంత వరకు కొనసాగాలన్న గొప్ప దైవ సంకల్పంతో, ఆధ్యాత్మిక చింతనతో ఏర్పాటు చేయబడిన జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం. ఈ ఆశ్రమంలో ఎవరైనా ప్రాంతం, వర్గం, వర్ణం, రాజకీయం చూడకుండా, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకత లేకుండా, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకత లేకుండా కొనసాగుతున్న జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు ప్రతి ఒక్కరూ వారి అభిమానుల పుట్టినరోజులు కావచ్చు, వారి పుట్టినరోజులు కావచ్చు, అలాగే పెద్దల జ్ఞాపకార్థాలు కావచ్చు, ఎలాంటి శుభకార్యాలైనా అన్నదానం జరిపించు గొప్ప అవకాశాన్ని జీవనజ్యోతి ఆనంద నిలయం ప్రత్యేకంగా కల్పిస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ప్రాంతం, వర్గం, వర్ణం, రాజకీయం తేడా చూడకుండా ప్రతి ఒక్కరూ అన్నదానం జరిపించి చిన్నారులను, వృద్ధులను, దివ్యాంగులకు అండగా నిలవాలని ప్రత్యేకమైన ధన్యవాదాల ద్వారా తెలియజేస్తున్నాను. గెస్ట్లకు.